ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః. శ్రీ గురు చరిత్ర 1వ అధ్యాయం. గంధర్వ నగరంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి మహిమ లోకప్రసిద్ధమై దూరదూర ప్రాంతాల నుంచి కూడా ఎందరో వచ్చి వారిని సేవించి పెళ్లిగాని వారు పెళ్లి, సంతానం లేని వారి సంతానము, పేదవారు ధనము, ఇలా ఎవరికి అవసరమైనవి వారు పొందుతున్నారు. వారిని దర్శించాలనుకున్నప్పటి నుండి కోరినవి నెరవేరుతున్న వారు కూడా ఉన్నారు. నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురి అయి ఎన్ని చేసినా ఒక్క కోరిక కూడా తీరక ఎంతో వ్యాకులపడ్డాడు. ఆ పరిస్థితులలో అతడు శ్రీ గురుని మహత్యాన్ని గురించి విని వారి దర్శనంతో కానీ అవి తీరవని నిర్ణయించుకున్నాడు. అది లభించకుంటే తన జీవితమే వ్యర్థమని తలచి నిరంతరము వారి పాదాలను స్మరిస్తూ ఆకలి దప్పులు కూడా మరచి కాలినడకన ఆ గ్రామాన్ని సమీపించాడు. ఆయన దర్శనం కాకుంటే ప్రాయోపవేశం చేసుకోదలచి అతడు శ్రీగురుని స్మరించి ఇలా మొరపెట్టుకున్నాడు. అందరి కష్టాలు తొలగించే మీ నామస్మరణతో నా కష్టాలు ఎందుకు తొలగటం లేదు? అందుకు నా పాపాలే కారణమైతే సర్వపాపహరమైన నీ నామము వాటినెందుకు నశింపచేయలేదు? అన్ని జీవులను కరుణించే మీరు నన్ను మాత్రం ఎందుకు కరుణించటం లేదు? గురువే త్రిమూర్తి స్వరూపమని తలచి వెంటనే ఫలితమిస్తాడని వేదాలు స్మృతులు చెప్తున్నాయి. ఈ కలియుగంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామియే అంతటి గురువని కీర్తి కూడా వచ్చింది కదా. మరి నా పట్ల అది ఎందుకు నిరూపణ కావటం లేదు? మీరు సాటిలేని పెన్నిది అన్నది నిస్సంశయము, అందరి అనుభవము. కానీ నా మనసులో మీపై భక్తి ఎందుకు కలగటం లేదు? నా మనసు మీపై స్థిరంగా నిలవటం లేదెందుకు? మీరే నా తల్లి, తండ్రి, గురువు, దైవము, తోడు నీడ అని నమ్మి మిమ్మల్ని ఆశ్రయించాను. పసితనంలోనే నాకు మీ పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మేశారు. పరమాత్మ, మీరు దీనుల పాలిటి కల్పవృక్షము, దయాలువు. దేవతలకే శక్తిని అనుగ్రహించి విశ్వమంతటినీ పోషిస్తున్న మీరు నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు? మీరు సర్వసాక్షి అని వేదాలు చెప్తున్నాయి కదా. మరి నా దుస్థితి మీకు తెలియటం లేదా? ఎవరినీ ఉపేక్షించని మీరు నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు? నేను మీకేమీ సమర్పించలేదనా? సాక్షాత్తు లక్ష్మీదేవి సేవకురాలైన మీకు దరిద్రుడనైన నేను ఏమివ్వగలను? బిడ్డ నుంచి ఏమి తీసుకొని తల్లి స్తన్యమిస్తుంది? నన్ను అనుగ్రహించే సమయము ఇంకా రాలేదు అనటము సర్వసమర్థులైన మీకు తగదు. ఇంతకు ముందు మీరే దిక్కని తలచి నేను మిమ్మల్ని సేవించని మాట నిజమే. కానీ సేవిస్తేనే ప్రసాదించేది దానం ఎలా అవుతుంది? స్వామి, లౌకికుడైన రాజు కూడా తమ సేవకుల వంశంలో పుట్టిన వారిని రక్షిస్తున్నాడు. మా పూర్వీకులందరూ మిమ్మల్ని నిష్కామంగా సేవించినందుకైనా మీరు నన్ను రక్షించాలి. లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదు చేసుకొని అయినా నా రుణాన్ని రాబట్టుకుంటాను. మీరు నా పైన కాఠిన్యం వహిస్తున్నట్లు తోస్తుంది.
అది మీ సాటివారి పట్ల తగుతేమో కానీ అల్పుడనైన నాయందు తగదు. ఒకవేళ అందుకు కారణము నేను చేసిన తప్పులే అయితే అజ్ఞాని అయిన నాకు దోషాలు చేయటం సహజమే. నా వంటి పాపి లేడు, కానీ మీ వంటి పాపహారకుడు కూడా లేడు. కనుక నన్ను ఉద్ధరించు. ఒకవేళ నేను మీ గురించి ఆడిన నిష్ఠూరాలే మీ కాఠిన్యానికి కారణమా? దయాసముద్రులైన మీరు అలిగిన బిడ్డను తల్లి బుజ్జగించినట్లు నన్ను బుజ్జగించాలి, కానీ అలిగి నన్ను అనుగ్రహించకుంటే నాకు దిక్కెవరు? పోనీ నేను చేసిన తప్పేంటో అదైనా నాతో చెప్పవచ్చు కదా. ఏదైనా మీరు నా దోషాలను క్షమించి నన్ను దయచూడాలి. మీరే నాకు దిక్కు. మృత్యుముఖంలో ఉన్న నన్ను ఎందుకు ఉద్ధరించకుండా ఉన్నావు? ఇలా దారి పొడుగునా నామధారకుడు అనేక విధాలుగా శ్రీగురుని ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు ఖిన్నుడై శోష వచ్చి గంధర్వపురం దగ్గర ఒక చెట్టు కింద పడుకున్నాడు. అతనికి నిద్ర తూగినప్పుడు కలలో కూడా అతడు శ్రీగురునే స్మరిస్తున్నాడు. ఆవు తన నడబాసి ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గరకు వాత్సల్యంతో పరుగునా వచ్చినట్లు భక్తుల పాలిటి కామధేనువైన ఆ పరమేశ్వరుడు అవధూత వేషంలో నామధారకునికి స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఆయన జడలు, వీపూది, పులిచర్మము ధరించి ఉన్నాడు. నామధారకుడు కలలోనే స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి తన పొడవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి నీటితో అభిషేకించి గంధమలంకరించి పూజించాడు. ఆ దర్శనంతో అతని హృదయము శాంతించి అతని మనసులో ఆ రూపం స్థిరంగా నిలిచింది. అప్పుడు ఆ యోగీశ్వరుడు అతనిని లేవనెత్తి ముఖాన విభూది పెట్టి తలపై చేయి పెట్టి ఆశీర్వదించారు. వెంటనే అతనికి మెలకువ వచ్చింది. అయినా తన తలపై ఆ అవధూత చేయిపెట్టిన అనుభవము అలానే ఉంది. అతడు ఆశ్చర్యపోయి చుట్టూ చూశాడు. అక్కడ ఎవరూ లేరు. అప్పుడతడు లేచి తనకు స్వప్నదర్శనమిచ్చిన గురుమూర్తినే స్మరిస్తూ ముందుకు సాగిపోయాడు. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర 1వ అధ్యాయం సంపూర్ణం.